హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నేను మళ్ళీ వచ్చేసాను. ఈసారి ఈపీఎఫ్ గురించి ఇంకొక అప్డేట్ వచ్చింది. సో మళ్ళీ ఈపీఎఫ్ సైట్ ఇంకొక అప్డేట్ వచ్చింది కదా, కాబట్టి అది మీకు చెప్పడానికైతే నేను ఇప్పుడు వచ్చేసాను అనమాట. సో ఏం లేదండి, మనము ఒకప్పుడు కేవైసీ చేసుకునే వాళ్ళం కదా, బ్యాంక్ బుక్, పాస్బుక్ అవి చేసుకునే వాళ్ళం కదా కేవైసీ. సో అది ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే మనము కేవైసీ చేసుకున్నప్పుడు అది వచ్చేసి బ్యాంక్కి కాకుండా అప్రూవల్ మన ఈపీఎఫ్ వాళ్ళకి వెళ్తుంది కదా. సో వాళ్ళు చూసి దాన్ని ఏంటంటే దాన్ని చూసి దాన్ని వెరిఫై చేసి ఏమన్నా ఉన్నా వెంటనే కొంచెం నేమ్ మిస్ మ్యాచ్ ఉన్నా, స్పేస్ ఉన్నా, పోనీ అక్షరాలు లెటర్స్ స్మాల్ క్యాపిటల్ అలా ఉన్నా సరే ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే రిజెక్ట్ చేస్తున్నారనమాట. సో అది చాలా టైం తీసుకుంటుంది అనమాట. వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళు అది చూసి మనకి అప్రూవల్ ఇచ్చేసరికి చాలా టైం తీసుకుంటుంది, ఎక్కువగా రిజెక్ట్ అయిపోతున్నాయి అనమాట. సో చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట ఈ మధ్య కేవైసీ, బ్యాంక్ కేవైసీ చేసుకునేటప్పుడు. అదే కాకుండా మనము విత్డ్రా పెట్టుకున్నప్పుడు ఏంటంటే, విత్డ్రా పెట్టుకున్నప్పుడు పాస్బుక్ ఫోటో కానీ చెక్ బుక్ ఫోటో కానీ అప్లోడ్ చేయమని అడుగుతుంది అనమాట. సో ఈ రెండిట్లో ఇప్పుడు చాలా మార్పు వచ్చిందనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి కేవైసీ అనమాట. కేవైసీ ఏంటంటే, కేవైసీ వచ్చి మనము అప్లోడ్ చేసినప్పుడు ఆ కేవైసీ మనకి అప్రూవల్ రావడానికి అది సైటు ఏపీఎఫ్స్ మెంబర్ ఎంప్లాయర్కి వెళ్ళినప్పుడు, ఎంప్లాయీకి కాకుండా ఎంప్లాయర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు దాన్ని చూసి చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి అలా కాకుండా ఈసారి సులువుగా అయ్యేలాగా, అంటే బ్యాంక్కి వాళ్ళే దాన్ని అప్రూవల్ ఇచ్చేలాగా వెంటనే అయిపోయేలాగా మనకు అందుబాటులో తెచ్చారంట. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, సో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఇది ఇలా అయితే ఈజీ అయిపోతుంది అని చెప్పేసి అలా చేశారనమాట. ఇంకొకటి వచ్చేసి మనము ఈపీఎఫ్ని మన అమౌంట్ని విత్డ్రా చేసుకునేటప్పుడు, క్లెయిమ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా కొంతమందికి అడుగుతుంది, కొంతమందికి అడగట్లేదు. కొంతమంది చాలా ఆల్మోస్ట్ చాలామందికి అడుగుతుంది, ఎంతో కొంతమందికి మాత్రమే 25% మందికి అడగట్లేదు. 75% మంది నెంబర్కి కంపల్సరీగా ఈ పాస్బుక్ కానీ చెక్ బుక్ కానీ అది దాన్ని జేపీజీలో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో అదేది లేకుండా అదనేది రద్దు చేశారనమాట. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ రిజెక్ట్ అయిపోవడం, క్లెయిమ్స్ రిజెక్ట్ అయిపోవడం, డబ్బులు పడకపోవడం, అది క్లారిటీ లేదనో ఇంకా సంథింగ్ ఏదైనా ఎనీ రీజన్ వల్ల రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో అందుకనే అలా ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఈపీఎఫ్ వాళ్ళు మనకి ఇంకొంచెం ఈజీగా ఉండాలని చెప్పేసి మనకి ఏం చేశారైతే దాన్ని అనేది తీసేశారనమాట. దానివల్ల ఏంటంటే మనకి ఈజీగా ఈసారి క్లెయిమ్లు ఏదైనా సరే ఈజీగా అయిపోతాయి అనమాట, ఇబ్బంది పడకుండా తొందరగా అయిపోతాయి అనమాట.
అదే కాకుండా ఉద్యోగులు భవిష్య నిధి సంస్థ ఉద్యోగులకు పెద్ద ఉపశమనం కలిగించే ఆన్లైన్ నగదు విత్డ్రా విధానాన్ని ఇకపై మరింత సులభతరం చేసింది. అంటే అది దాని గురించే. ఆన్లైన్లో నగదు విత్డ్రా కోసం దరఖాస్తు చేసే సమయంలో క్యాన్సిల్ చేయడం కానీ, కేవైసీలు చేసుకోవడం కానీ ఇలాంటివి అనేవి తగ్గుతాయి అని, దానివల్ల చాలామందికి ఉపయోగపడతాయి అని చెప్పేసి చేసిందనమాట. ఇలా చాలా అంటే ఎప్పటి నుంచో తెలియదు కానీ చాలా రోజుల నుంచి ఈపీఎఫ్లో ఏదో ఒక మార్పు జరుగుతూ ఉన్నదనమాట. ఇంకా ప్రజలకి సులువుగా, ఇంకా ప్రజలకి సులువుగా, ఇంకా వాళ్ళకి అందుబాటులో అయ్యేలా అని చెప్పేసి ఏదో ఒక విధానాన్ని మారుస్తూ మారుస్తూ మనకి ఈజీగా తీసుకునేలాగా, మన డబ్బులు మనం ఈజీగా పొందేలాగా, ఈజీ తరం అవ్వడం కోసం ఇంకా అప్డేట్ అవుతూ ఉందనమాట. సో చాలామంది ఏంటంటే కేవైసీ చేసుకున్న లాస్ట్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే చిన్న మిస్టేక్ ఉన్న ఒకటికి 3 సార్లు అప్రూవల్ చేసినా సరే, 3 సార్లు అప్లోడ్ చేసినా సరే అది అప్రూవల్కి రావట్లేదు, వెంటనే రిజెక్ట్ అయిపోతున్నాయి. చాలా కేసెస్ కూడా రిజెక్ట్ అయిపోతున్నాయి. ఏదో చిన్న మిస్టేక్ వల్ల కానీ, ఏదైనా చిన్న చిన్న స్పేస్ వల్ల కూడా పోతున్నాయి. సో అలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, అలా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అందరికీ అందుబాటులో తీసుకొచ్చిందనమాట. సో ఏంటంటే ఏదైనా సరే మనము ఇంకా ఈజీగా చేసుకునే పద్ధతుల్లో ఇలా తీసుకురావడం అయితే జరిగిందనమాట. అలాగే ఫైనల్ సెటిల్మెంట్లకి అయినా సరే ఇబ్బంది పడకుండా, అలానే మనం ఫైనల్ సెటిల్మెంట్ కాకుండా 90 ఫామ్ పెట్టేసి చేసుకున్న ఇబ్బంది కాకుండా, ఇలా అన్ని పద్ధతులు ఇబ్బంది అవ్వకుండా అందరికీ ఈజీ అయ్యేలాగా తీసుకొచ్చిందనమాట. మొన్న చెప్పాం కదా EDLI అని ఒకటి వచ్చింది, ఇన్సూరెన్స్ గురించి అది కానీ ఇలా ఎవ్రీథింగ్ ఏదైనా సరే ఈజీగా అనమాట. మనం చూడండి, ఏదైనా సరే మనం చేసుకునే విధానము ఒకప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నెట్ అసలుకి ఈపీఎఫ్లు అంటే ఏంటో అర్థమయ్యేది కాదు. ఏ సైడ్ నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఏదేదో చేసేవాళ్ళు, అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వస్తుంది, ప్రతి ఒక్కొక్కరికి తెలుస్తుంది. ఏదైనా అవసరం డబ్బులు వచ్చినాయి అనుకోండి, మన అకౌంట్లో నుంచి మనమే డబ్బులు తీసుకోవచ్చు. బయటికి వెళ్ళి వడ్డీలు తీసుకొని ఇబ్బంది పడే కన్నా మనము చేసే వర్క్ దగ్గర ఎలాగో డబ్బులు మనకి ఈపీఎఫ్ కట్ అవుతుంది కాబట్టి, సో ఆ డబ్బులు తీసుకొని మన అవసరాలకి వాడుకోవడానికి ఈజీ అయిపోతుంది. సో అలా అని మనము రిటైర్ అయ్యే వరకు అందులో అమౌంట్ ఉన్నా సరే, తర్వాత మనము ఖాళీగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎవ్రీ మంత్ మన అకౌంట్లో అమౌంట్ అనేది పడిపోతుంది అనమాట. సో ఇలా చాలా విషయాలు, చాలా మార్పులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ప్రతిదీ A to Z కూడా ఈ వెబ్సైట్లో ఎప్పుడు అప్లోడ్ చేస్తారు, ప్రతిదీ పిన్ పాయింట్ పిన్ అక్కడ కనిపిస్తుంది అనమాట. మనం చదువుకోవచ్చు అక్కడ. ఏంటంటే ప్రతిదీ ఏంటి ఎక్కడ ఏంటి అనేది కూడా అక్కడ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లారిటీగా కనిపిస్తుంది. మనం ఎవరినో అడగాల్సిన అవసరం కూడా ఉండదు, ఆల్మోస్ట్ అందులోనే తెలిసిపోతుంది అనమాట. ఏదైనా తెలుసుకోవాలి అని అంటే చిన్న చిన్నవి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా సరే తెలుస్తాయి అనమాట. ఎవ్రీ పాయింట్ కూడా అక్కడికి వెళ్ళేసి మన ఈపీఎఫ్ వెబ్సైట్ని ఓపెన్ చేసి అక్కడైతే చూసేయచ్చు అనమాట. సో ఇలాంటివి ఏవైనా ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పేసి ఆల్మోస్ట్ అందరూ చేసేసుకుంటున్నారు, ఓపెన్గా చేసేసుకుంటున్నారు. చూడండి, ఆన్లైన్ పేమెంట్ ఆఫ్ ఈపీఎఫ్ అని అక్కడే ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తున్నాను చూడండి, అక్కడే ఈపీఎఫ్ పెన్షన్ గురించి కూడా నిన్న మొన్న నేను అప్డేట్ ఇచ్చిన ఈడిఎల్ఐ గురించి కూడా అక్కడ అప్డేట్ అయితే కనిపిస్తుంది చూడండి. అది యూఎన్ గురించి నేను ఓపెన్ చేశానో లేదా అక్కడ ఆన్లైన్ సర్వీసెస్కి ఏమేమి ఉన్నాయి అన్నది 6 కూడా అక్కడ చూడండి, అక్కడ స్క్రోల్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో అలా ఏదైనా సరే ఏది కావాలన్నా కూడా మనం చేసుకునే విధానంగా అయితే మన దగ్గరకు అందుబాటులో వచ్చేసింది. సో మీకేమన్నా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. అది ఏంటి రీజన్ ఏంటో అనేది క్లారిటీగా చెప్పండి. నేను దానికి నాకు తెలిసి ఉంటే మాత్రం నేను వెంటనే రిప్లై ఇస్తాను. సో నా ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ 6 అవన్నీ కూడా మనకి ఈజీ తరంలోనే ఉన్నాయి. ఈపీఎఫ్ అందుబాటులో అందరికీ ఈజీగానే ఉన్నది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. Online payment of EPF pension and insurance EDLI up to 7 lakhs to eligible family members. చెప్పాను కదా, మొన్న అప్డేట్ ఇచ్చాను కదా, మనం వర్క్ చేస్తున్నప్పుడు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా యాక్సిడెంట్ అయి చనిపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ దానికి ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి. సో అలానే ప్రతిదీ కూడా ఇందులో ఉంటుందన్నమాట. తెలుసుకొని మన ఫ్యామిలీస్ మెంబర్స్కి కూడా తెలియజేసుకుంటే మన వల్ల మన ఫ్యామిలీ మనం ఎఫెక్ట్ అయితే దానికి వాళ్ళకి అమౌంట్ వెళ్ళడం వల్ల కొంచెమైనా వాళ్ళు రిలీఫ్ అవుతారని ఉద్దేశంతో అది తీసుకొచ్చారనమాట. ఇంకా ఇంకా చాలా మార్పులు వస్తున్నాయి. ఏటీఎం అలా అలా చాలా కొత్త మార్పులు ఇంకా చూస్తామన్నమాట మనం ఈపీఎఫ్లో. ఇంకా చాలా మార్పులు జరుగుతాయి. ఒకప్పుడు కష్టమైపోయింది కానీ ఇప్పుడు అన్నీ ఈజీ అయిపోతాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈపీఎఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి దీని గురించి తెలుసుకోండి. వీటిలో ఉండే డబ్బులు మనకి 75% తీసుకునే అవకాశం ఉంది, తీసుకోవచ్చు. ఏదైనా ఎమర్జెన్సీ అన్నా సరే ఈఎస్ఐ కూడా ఉంటుంది, ఈఎస్ఐ కార్డు కూడా అప్లై చేసుకొని మనము దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటారని కోరుకుంటూ thanks అందరికీ. Bye bye.